శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యోగా డే సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యోగా దినం సందర్భంగా మీకు ఒక మంచి విషయాన్ని తెలియపరచడం జరుగుతూ ఉంటుంది. ఏమిటంటే, మనిషి ఆరోగ్యంగా జీవనం గడపాలి అంటే ముందుగా శారీరకంగా మనం కొద్దిగా వ్యాయామం కానీ కొద్దిగా యోగ సాధన కానీ చేయటం వలన మన ఆరోగ్యం కుదుట పడుతూ ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే మొట్టమొదట చేయవలసింది ఏంటంటే, ఉదయమే లేచి కొద్దిగా కొన్ని నిమిషాలు లేదంటే కొన్ని గంటలు యోగ సాధన కానీ లేదా శారీరక శ్రమ కానీ చేస్తూ ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటూ ఉంటాడు. జబ్బులు రాకుండా ఉండటానికి ముఖ్య కారణం ఏంటంటే మనస్సు ప్రధానంగా తీసుకోవాలి. ఆ మనస్సు ప్రశాంతంగా ఉండాలి అంటే ఉదయం పూట యోగా, ప్రాణాయామము, ధ్యానము, దీంతోపాటు మంచి సాత్విక ఆహారం, వీటి వల్ల ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం దొరుకుతూ ఉంటుంది. ఇందుకోసమే మీకోసం ఒక చిన్న ప్రాణాయామ సాధనని మీకు నేర్పిస్తాను. అదేంటంటే, గాలిని పూర్తిగా నిదానంగా తీసుకొని ఆ గాలిని కొద్దిసేపు లోపలనే అంటిపెట్టి మళ్ళీ ఆ గాలిని నిదానంగా వదిలే విధానాన్నే ప్రాణాయామము అని అంటాం. ఆ ప్రాణాయామములో కొన్ని ముఖ్యమైనటువంటి ప్రాణాయామములు చూపిస్తాను. ముందుగా ఆసన సిద్ధి. ఆసనం ఎలా ఉండాలంటే ఇలా, దీన్నే వజ్రాసనము అంటారు. ఈ వజ్రాసనములో కూర్చొని, అంటే వీపు చక్కగా ఉండాలి, అట్లా బెండు లేకుండా వీపు చక్కగా ఉంచుకొని గాలిని నిదానంగా లోతుగా పూర్తిగా గాలిని తీసుకోవాలి. ఆ తీసుకున్న గాలిని కొన్ని క్షణాలు అక్కడే అంటిపెట్టి మళ్ళీ నిదానంగా పూర్తిగా బయటికి వదిలేయాలి. వీటినే యోగశాస్త్రంలో పూరకము, కుంభకము, రేచకము అని మూడు విధాలుగా చెప్పబడుతుంది. పూరకము అంటే గాలిని లోతుగా తీసుకోవటం, కుంభకం అంటే గాలిని లోపల అంటి పెట్టుకోవటం, రేచకం అంటే గాలిని పూర్తిగా వదిలిపెట్టేయటం. అలాగా ముద్ర, చిన్మయ ముద్ర, రెండు వేళ్ళని గట్టిగా ఉంచుకొని ఆ ముద్రలో ఉంటూ గాలిని నిదానంగా తీసుకొని లోపల కొద్దిగా అంటిపెట్టి గాలిని నిదానంగా వదిలే విధానాన్నే చిన్మయ ప్రాణాయామం అంటారు. అలాగా మీరు కూడా అలా సాధన చేయటం వలన గాలిని లోతుగా తీసుకొని అంటిపెట్టి పూర్తిగా బయటికి వదిలే క్రియ ద్వారా ఈ సాధన చేయటం వల్ల శ్వాసక్రియ మెరుగుపడటం వలన మనకు వచ్చేటువంటి జబ్బులు అంటే రక్త ప్రసరణ, బీపీ, షుగరు ఇలాంటి జబ్బులు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం కూడా స్వాత్విక ఆహారం తీసుకుంటే మనసు ప్రశాంతత అవుతుంది. దానివల్ల ఇంకో ప్రాణాయామం కూడా చూపిస్తాను. కుడి చేతితో బొటనవేలి కుడి ముక్కుని లాక్ చేసి నిదానంగా ఎడమ రంధ్రం ద్వారా గాలిని తీసుకొని మళ్ళీ కొద్దిసేపు అంటిపెట్టి మళ్ళీ నిదానంగా బయటకు వదులుతూ గాలిని లోతుగా తీసుకోవాలి, పూర్తిగా తీసుకోవాలి, నిదానంగా తీసుకోవాలి. గాలిని లోపల అంటిపెట్టి మళ్ళీ నిదానంగా బయటికి వదులుతూ ఈ విధమైనటువంటి ప్రాణాయామం చేయటం వలన మనలో ఉన్నటువంటి రక్త ప్రసరణ, నాడులు, షట్చక్రాలు అన్నీ కూడా యాక్టివేట్ అయిపోయి ఆరోగ్యంగా ఉండటానికి ఈ ప్రాణాయామం ఎంతగానో దోహదపడుతూ ఉంటుంది. అందుకే మన ఋషులు పూర్వకాలము పూజా విధానాలు కానీ యజ్ఞయాగాలు చేసే ముందు కానీ ఈ ప్రాణాయామాన్ని ఆచరణగా తీసుకొని వచ్చారు. ఇలా చేయటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది అన్నమాట. ఇలా ఆరోగ్యం మెరుగుపడటం వలన మనిషికి ఆనందం కలుగుతూ ఉంటుంది. ఆనందం ద్వారా ఎలాంటి జబ్బులు వచ్చే అవకాశం లేదు. కుటుంబంలో అందరూ కూడా ఈ ప్రాణాయామ సాధన చేసుకుంటూ ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ మీ అందరి కోసం ఈ యోగా దిన సందర్భంగా మీకు ఈ ప్రాణాయామ క్రియ విధానాన్ని తెలియజేయటమైనది. మీరు స్వహస్తాగా అర్థం కాకపోతే మీకు అందుబాటులో ఉన్నటువంటి యోగా గురువుల్ని ఆశ్రయించి వారి ద్వారా తెలుసుకొని నిదానంగా సాధన చేసుకుంటూ ఉంటే ఆ సాధన చేసుకోవడం వలన ఆరోగ్యం బాగుపడి కుటుంబం బాగుపడుతుందని కోరుకుంటూ మీ అందరి కోసం.